Hi viewers, అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి, pawankalyan supriya వారి యొక్క తొలి సినిమా. సుప్రియ ఆ తర్వాత సినిమాలో నటించలేదు. బట్ మొన్న ఈ మధ్య ఏదో క్యాట్రాక్ట్ షో రెండు సినిమాలు నటించింది. కానీ but maximum production house like ఏమైనా చూసుకుంటుంది. పెళ్ళి అయింది, ఆ తర్వాత భర్త విడాకులు, బట్ పాపం ఆ తర్వాత భర్త చనిపోయి అన్నాడు. Then అప్పటి నుంచి ఆమె సింగిల్గానే ఉంటూ ఉంది. ఖచ్చితంగా ఎవరో ఒకరు త్వరలో పెళ్ళి చేసుకుందని మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నాం. సరే, ఇప్పుడు విషయం ఏంటి? అన్నపూర్ణ స్టూడియోకి సంబంధించి, అన్నపూర్ణ బ్యానర్ నిర్మాణం జరిగే వాటికి సంబంధించి ఆల్మోస్ట్ వ్యవహారాలను ఈమె చక్కబెడతా ఉంటారు. యార్లగడ్డ సుప్రియ, సుమంత్ వాళ్ళ అక్క, నాగార్జున యొక్క మేనకోడలు. ఈమె నటించిన ఫస్ట్ సినిమా ఏంటి? అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి. హీరో ఎవరు? pawankalyan. ఇప్పుడు ఆ pawankalyan ఎక్కడ ఉన్నాడు? ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉన్నాడు. సో మామూలుగానే pawankalyan ఆడవాళ్ళ విషయంలో చాలా సిగ్గుపడుతుంటాడు కాబట్టి మీరు గమనించండి. Then ఆమె కనపడగానే హీరో చాలా షైగా, I mean అంటే సిగ్గు మొహమాట లైక్ అవే ఫీల్ అయినట్టున్నారు. బట్ డిప్యూటీ సీఎం కదా, కూల్. ఎందుకంటే ఇండస్ట్రీ నుంచి పెద్దలు వెళ్ళారు. అల్లు అరవింద్, బన్నీ వాసు, దిల్ రాజు, ఆ తర్వాత సురేష్ బాబు, ఇంకా ఎవరైతే పెద్ద పెద్ద నిర్మాతలు ఉన్నారో వాళ్ళు మోస్ట్ వాళ్ళంతా వెళ్ళి ఉన్నారు. అలా ఈమె సుప్రియ కూడా వెళ్ళారు, కలిశారు. ఇండస్ట్రీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు అండ్ వాళ్ళు రాష్ట్రానికి సంబంధించి వాళ్ళ వంతు సహకారం ఏం అందించాలి ఏంటి, విన్ విన్ సిచ్యువేషన్ వైజ్ అని డిస్కస్ చేశారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎందుకురా బాబు ఇలాంటి వాడిని ఎన్నుకున్నారు ఏపీలో వాళ్ళు జనాలని చెప్పేసి ఇండస్ట్రీ సైలెంట్ వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటా ఉంటే, నేను ముఖ్యమంత్రిని, నన్ను వాళ్ళు కలవరా, వాళ్ళు నన్ను కలిసేలా చేస్తా, అరే టికెట్ రేటు తగ్గించండి రా అంటూ 5 రూపాయలు టికెట్ రేటు. అదేమంటట జనాలట ఎంటర్టైన్మెంట్ అట సులభంగా చూడాలట. పిచ్చి నా కొడుకులకు మళ్ళీ జగన్ తెగబోడే అసలు పేటీఎం బ్యాచ్ కాదు, అసలు బుద్ధి బుర్రా లేకుండా అసలు అవేం రేట్లు రావని చెప్పేసి చాలామంది థియేటర్లు మూసేశారు. సురేష్ బాబు నేను జగన్ కలవను కూడా కలవను అని చెప్పేశాడు. నా థియేటర్ నేను సినిమాలు ఆడించను, అలాగే ఉంచుతాను, ఏంటి అసలు ఇది అని చెప్పేసి అన్నాడు. ఇంకొంతమంది ఓపెన్గానే ఫైర్ అయ్యారు. అసలు పవన్ కళ్యాణే అసలు ఏం చేస్తాడు, అసలు ఆ మనిషి ఏమనుకున్నాడు, సినీ ఇండస్ట్రీ ఎంత అతను ఎంత అంటే సినీ చాలా చిన్నది, అతను ముఖ్యమంత్రి చాలా పెద్ద స్థాయి, అతనికేంటి ఈ సినీ ఇండస్ట్రీతో అని చెప్పేసి. అరే గతంలో ఎవరైతే టికెట్లకు సంబంధించి రిమైనింగ్ ఉన్నాయో కంటిన్యూ చేస్తే అయిపోదును, ఇష్టం ఉంటే వస్తారు థియేటర్కి, లేదంటే ఆగిపోతారు. Then నష్టం వీళ్ళకి, ఇండస్ట్రీలో వాళ్ళకి. అండ్ అలా అని చెప్పేసి అడ్డదిడ్డగా రేట్లు పెంచమని చెప్పలేదు, మళ్ళీ అందులో ట్యాక్స్ రూపాయలు మరలా గవర్నమెంట్కి వెళ్ళిద్దే. అలా పిచ్చ పిచ్చగా టికెట్ రేట్లు పెంచడాలు, పెంచడం లేదే తగ్గిటాలు, మళ్ళీ అది వచ్చేసి టికెటింగ్ వచ్చేసి ఆన్లైన్లో మేము అమ్ముతా అనటాలు, డబ్బులు ఇవ్వకపోవటాలు, నానా హడావుడి. నిన్న మొన్న వాళ్ళు గెలవడానికి ముందు రోజుల్లో కూడా త్వరలో ఇంక మొత్తం మీరు ఓటీటీలో చూడవచ్చు, ఫైబర్లో చూడవచ్చు, అద్దెనిదే అసలు తిక్కలోడు తిరణాలకు పోతే ఎక్కదెక్క పోయింది, ఎక్కదెక్క సరిపోయింది అన్నట్టు, పనోడు పందిరిస్తే పిచ్చిలో తెచ్చి పడేసినాయి అన్నట్టు, అసలు ఈయన ముఖ్యమంత్రి ఏంట్రని పిచ్చెక్కిపోయింది ఒక్కొక్కరికి. సరే ఏం చేస్తాం, ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, ఏం చేద్దాం పదండ్రా అని చెప్పేసి పాపం చిరంజీవి కొంతమంది వచ్చున్నారు, రాజమౌళి వచ్చి చేతికి దండం పెట్టి మరి చిరంజీవి చెప్పాడు, అయ్యా ఇండస్ట్రీ చాలా చిన్నదయ్యా, మీరు పెద్దలు, మా ఇండస్ట్రీని కాపాడుకోవాలయ్యా, సహకరించండి అని. అది బయటకు రాకూడదు ఆ వీడియో. కానీ చిరంజీవి చేతితో జగన్ మొక్కుతూ ఉంటే జగన్ ముసిముసి నవ్వులు నవ్వుతూ, శాడిజం నవ్వులు నవ్వుతూ ఆ వీడియోని బయటకు వదిలేశారు. అది చూసిన మెగా అభిమానులు బగ బగ భగ మండిపోయారు. రిజల్ట్ మొన్న ఇచ్చారు. సో ఇప్పుడు చిరంజీవిని రాలే అక్కడికి, కానీ మిగతా వాళ్ళు వచ్చి ఏం చెప్పారు పవన్ కళ్యాణ్తో? అయ్యా చంద్రబాబు లాంటి గొప్పోడు ముఖ్యమంత్రి అయ్యాడు, ఇండస్ట్రీ నుంచి ఉన్నటువంటి మీరు ఉప ముఖ్యమంత్రి అయ్యారు, మిమ్మల్ని మేము సన్మానించుకుంటామయ్యా. అది కూడా ఎలాగా, ఒకరిద్దరు కాదు, ఇండస్ట్రీలోని అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళని కలగలిపి ఓ వేదిక మీద మిమ్మల్ని సన్మానించుకుంటాం, మేమంతా వస్తాం. ఇది గౌరవం ఇవ్వటం అంటే, ఇది స్వతహాగా గౌరవం పొందటం అంటే. అంతే తప్ప నేను ముఖ్యమంత్రిని, నాకు రెస్పెక్ట్ ఇవ్వాలి, నాకు గౌరవం ఇవ్వాలి, ఆ మంచు మోహన్ బాబు చేత, ఆ పోసాని కృష్ణమురళి చేత డబ్బా కొట్టేటాలు, ఇండస్ట్రీలో ఉన్నటువంటి వెళ్ళి కలిసారా జగన్ అని చెప్పేసి అనటాలు, ఈ కాదురా. నేర్చుకోండి ఇప్పటికైనా. నేను గతంలో కూడా చెప్పున్నా, నీకు ఎవరైనా గౌరవం ఇస్తున్నారు అంటే అవతల ఉన్నాడు గొప్పతనం అది, అండ్ యువతల నీ స్థాయి అది. ఇప్పుడు నా పొజిషన్ అంతే. ఇప్పుడు నేను మీ చేత గౌరవించబడుతున్నానంటే నా స్థాయి అది, అండ్ మీ మంచితనం అది, నేను దాన్ని కాపాడుకోవాలి. బట్ జగన్ అనేవాడిని చూసి చీ కొట్టారు అసలు అంతా కూడా, ఎందుకంటే అంత వరస్ట్గా బిహేవ్ చేశాడు కాబట్టి. Then ఇప్పుడేంటి, విన్ విన్ సిచ్యువేషన్ వైజ్ మనల్ని మనం గౌరవించుకుందాం, అండ్ ఇండస్ట్రీకి సంబంధించి బెస్ట్ వేలు అడుగులు వేద్దాం, మాకు అవకాశం ఇవ్వండి. ఏ అవకాశం? అపాయింట్మెంట్ ఇవ్వండి చాలు. ఇది పద్ధతి అంటే. వీడియో కూడా నెక్స్ట్ అటాచ్ చేస్తాను, మీరే చూసి చెప్పండి. జగన్మోహన్ రెడ్డి కలలో అయినా సరే ఇటువంటి గౌరవం పొందుతాడు? అసలు అర్హత అతనికి ఉందా? ఇప్పుడు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి పరిపాలన వచ్చా? జగన్మోహన్ రెడ్డి అసలు ఎవరైనా సరే నాయకుడు అంటారా? జగన్మోహన్ రెడ్డిని ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళే కాదు, బయట ఉన్నటువంటి వాళ్ళు సైతం ఎందుకు చీకొట్టారంటే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో ఆయన చేసిన అరాచక పాలన అటువంటిది. సో ఇప్పుడైనా తెలుసుకోండి మీరు. ఇంకా జగన్కి సంబంధించి ఫేవర్గా ఉంటున్న వాళ్ళు, ఇంకా జగన్కి సంబంధించి ఫేవర్గా కామెంట్లు పెడుతున్న వాళ్ళు ఉన్నారు. అయ్యా మిమ్మల్ని మార్చలేని ఇంట్రెస్ట్ తప్ప నాకు వేరేది ఏమిలా. మీకు ఇండిపెండెంట్గా ఉంటారా, వేరే పార్టీస్ ఉంటారా, మీ ఇష్టం. బట్ జగన్ అండ్ వైసీపీకి మాత్రం మీరు దూరం జరగాలి, అప్పుడే మీరు బాగుంటారు, మీ ఫ్యామిలీ కూడా బాగుంటుంది.
ఇవాళ pawankalyan గారిని కలవడానికి వచ్చాము. ఇది ఒక గుడ్ will visit. ఈ విజిట్లో ఏంటంటే మేము కులాసాగా మాట్లాడుకోవడం కాకుండా మేము ప్రత్యేకంగా వచ్చింది chief minister, honourable chief minister గారి అపాయింట్మెంటు ఇస్తే మా ఇండస్ట్రీ మొత్తం తరలి వచ్చి, అంటే మా ఛాంబరు ఇతర అన్ని అసోసియేషన్స్ కలిపి ఒకసారి వచ్చి చీఫ్ మినిస్టర్ గారిని, ఉప ముఖ్యమంత్రి pawankalyan గారిని, వీరందరినీ అభినందించడానికి ఒకరోజు మాకు అపాయింట్మెంట్ ఇప్పించండి అని అడగడానికి వచ్చాం. వారు తప్పకుండా త్వరలో అది చేస్తామన్నారు. చాలా గట్టిగా మాట్లాడతానండి, మీది వీక్ ఏమో చూడండి. ఆ పని మీద వచ్చాం. చాలా మనస్ఫూర్తిగా కాసేపు మాట్లాడి చాలా ఆనందపడ్డాం. త్వరలో మళ్ళీ total representation of the film industry తోటి ఇక్కడికి వచ్చి వారిని అభినందించడానికి మళ్ళీ వస్తాం. Thank you very much. ఏమీ లేదు, ఏమీ లేదండి. మీరనే టికెట్.
గెలిచాడు కదా, గెలిచినప్పుడు మరి అప్పుడు కూడా ట్యాంపరింగ్ చేశాడా? చేసే గెలిచాడా? మరి దానికి వాళ్ళు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. తను ఓడిపోతేనేమో గెలిచిన వాళ్ళంతా ఈవీఎంలు ట్యాంపరింగ్ చేస్తారా? తను గెలిస్తేనేమో ప్రజల పాపం మెచ్చి తనకు ఓట్లు వేస్తారా? ఈ విధమైనటువంటి రెండు నాలుకల ధోరణి అనేది ఇది మంచిది కానే కాదు. ఎలక్షన్ కమిషన్ చాలా స్పష్టంగానే చూపి అది జరగటానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ట్యాంపరింగ్ జరిగేటానికి వీలు లేదు, దీని ద్వారా ఈ మెషిన్స్ అట్లాంటివి అని చెప్పి వాళ్ళు చెప్పినా కూడా ఈరోజు హఠాత్తుగా